హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ చక్కటి బెండకాయ ఫ్రై చేసుకుందామండి. బెండకాయ కూర అన్ని ముఖం ముడుచుకున్న వాళ్ళైనా ఇలాంటి కూర తయారు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఆ వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టండి, ఈ కూర అనేది ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. బంక గట్ట ఏటి లేకుండా చక్కగా నీట్గా భలే టేస్టీగా ఉంటుందండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. మనం బెండకాయలు ఒక ముప్పావు కేజీ బెండకాయలు తెచ్చి చక్కగా కడుక్కొని ముక్కలు కోసుకొని ఉంచుకోవాలండి. 2 టమాటా పళ్ళు కూడా చక్కగా కోసుకొని ఉంచుకోవాలి. 4 ఉల్లిపాయ ముక్కలు ఈనుల్లా కోసుకొని ఉంచుకోవాలండి. ఒక పెనంలోన ఆయిల్ వేసుకొని చక్కగా అది హీట్ అయ్యాక కరివేపాకు, తెల్లుల్లి కొద్దిగా దంచుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు ఈనెలు కోసుకున్నాం కదండి, అవి కూడా చక్కగా కొద్దిగా దోరపదూనుగా వేయించుకోవాలండి. వేగించుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగించుకున్న తర్వాత దీంట్లోన కొద్దిగా టమాటా ముక్కలు మనం కోసుకొని ఉంచుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా వేగించుకోవాలి. ఎందుకంటే ఇవి గ్రేవీ ఈ బెండకాయ ముక్కలు కన్నా ఇవి బాగా వేగితే వాటికి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. మనం ఇవి వేగాయి కదండి, కొద్దిగా కొద్దిగా వేగినప్పుడు మనము ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. తర్వాత కారం కూడా వేసుకోవాలి ఒక అర స్పూను, ధనియాల పౌడర్ ఒక అర స్పూను, సాల్ట్ కూడా ఒక అర స్పూను వేసుకొని చక్కగా వేగించుకోవాలండి. చూడండి, ఆయిల్ కొద్దిగా పైకి తేలినంత వరకు వేగించుకుంటే మనకి కర్రీ అనేది బాగుంటుందండి. మనము బెండకాయ కదా జిగురుగా ఉంటుందేటో అనుకోకండి. ఇవి టమాటా పళ్ళు వేసాం కదండి ముక్కలు, అవి బంక్ అనేది ఉండదండి, కొద్దిగా తగ్గుతుంది. మనం టమాటాలు వేస్తే బెండకాయ బంక్ అనేది కొద్దిగా తగ్గి మనకి గ్రేవీ కూర అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వేగిందో. వేగినప్పుడు మనము ఈ బెండకాయ ముక్కలు కోసుకొని ఉంచుకున్నాం కదండి, అవి కూడా దీంట్లోనే చక్కగా వేసేసుకోవాలండి. అన్నీ చక్కగా వేసుకోవాలి, ఇలా పరిచినట్టుగా వేసుకోవాలి. వేసిన తర్వాత మెల్లిగా అలాగా కలుపుకోవాలండి. ఆ గ్రేవీ అంతా ఈ బెండకాయ ముక్కలకి చక్కగా పట్టినట్టుగా నింపాదిగా చక్కగా కలుపుకోవాలండి. హైలో స్టవ్ కొద్దిగా హైలో పెట్టాలండి వేసినప్పుడు. తర్వాత అలా కలిపేసిన తర్వాత మొత్తం కలిసిపోయిన తర్వాత అలా సిమ్లోన స్టవ్ అనేది సిమ్లో పెట్టేసి ఇది అనేది మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే మనకి బెండకాయ అనేది మగ్గుతుంది అనమాట, బేగి మగ్గుతుంది. సగం మగ్గిన తర్వాత మనము మూత తీసి అలా సిమ్లోన వేయించుకోవచ్చు. ముందు మాత్రం చక్కగా అది మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. చూడండి అది ఎంత బాగా మగ్గిందో. మనము ఈ బెండకాయ అనేది చక్కగా వేగనివ్వాలి సిమ్లోన. అలా వేగనిస్తే మంచి కర్రీ అనేది రెడీ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ thank you.